Palnadu జిల్లా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. చంద్రబాబు కృషితో విశాఖపట్నం ఉక్కుకు ఆర్థిక భరోసా వచ్చింది. ఉత్తరాంధ్రకే కాక యావత్ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం విశాఖ కర్మాగారం. వేలాది మంది తెలుగోళ్లు కలిసి విరోచిత పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్న సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్ అని చెప్పారు. ప్లాంట్ పునర్జీవింప చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలా సహకారం అందిస్తుందన్నారు. నాపై ఉన్న కేసుల నుండి నాకు విముక్తి కల్పించండి, కావాలంటే మా రాష్ట్రాన్ని తాకట్టు పెడతానని సీఎంగా జగన్ రెడ్డి ఢిల్లీ వెళ్లేవారు. నేను అందుకు భిన్నంగా సీఎం చంద్రబాబు హస్తినాకు వెళ్లి వస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు హస్తినా పర్యటనకు వెళ్లి వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ కు కేంద్రం గుడ్ న్యూస్ చెప్తూనే ఉందన్నారు.
శాసనసభ్యులు అరవింద్ బాబు గారు, మిత్రులు బీజేపీ రామకృష్ణ గారు, వివిధ ఛానళ్ల ప్రతినిధులు, ఈరోజు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని గురించి చర్చ. నేను విద్యార్థిగా ఉన్నప్పుడు 1966లో పెద్ద యాజిటేషన్ జరిగింది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని. చాలా పెద్ద యాజిటేషన్ చేశారు. ఆ తర్వాత అప్పటి తాడికొండ ఎమ్మెల్యే అమృతరావు గారు ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశారు. ఆ తర్వాత జరిగిన కాల్పుల్లో చాలామంది చనిపోయారు. విశాఖ ఉక్కుని ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, ప్రజలు ఎందుకు కోరుకున్నారంటే, ఆ చుట్టుప్రక్కల ముడి సరుకు దొరికేటువంటి గనులు ఉన్నాయి. ఏ ఫ్యాక్టరీ పెట్టినా ప్రపంచంలో ముడి సరుకు
ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఇవాళ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు మరి పోయిన వారం విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా వారు మాట ఇవ్వటం జరిగింది. అంటే మనది దృష్టి మొత్తం కూడా విశాఖ ఫ్యాక్టరీ మీద, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మీద, ఉత్తరాంధ్ర మణిహారమైన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్, దీని మీద అందరూ దృష్టి పెట్టడం జరిగింది. మరి దీని మీద ఎందుకు దృష్టి పెట్టాల్సి వచ్చిందంటే, గడిచిన 5 ఏళ్లుగా విశాఖ ఉద్యోగస్తులు ఆధారపడి దాని మీద జీవిస్తున్నారు. అటువంటి ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు కుటిల ప్రయత్నం చేయటం జరిగింది. దాన్ని మొత్తాన్ని కూడా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి దాన్ని ఆపగలిగాం. ఏదైతే ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకున్నామో అదే ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ దాదాపు 7.3 మిలియన్ మెట్రిక్ టన్నుల ప్రొడక్షన్ ఇవాళ వస్తుంది. అటువంటి ఉక్కు ఫ్యాక్టరీ దాదాపు రష్యా, జర్మనీ, పరిపక్వతతోటి మనం ఇవాళ ఉక్కు స్టీల్ని మనం డెవలప్ చేసుకుంటున్నాం అన్నమాట. అటువంటి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి వ్యవస్థని బాగు చేసుకునే కార్యక్రమాలు ఇవాళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోగలిగాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవినీతి, దుర్మార్గాలు, కుటిలమైన ఆలోచన దాన్ని కూడా శాంక్షన్ చేశారు. దానికి 20 లక్షల రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా అభివృద్ధి పనులన్నీ కూడా ప్రభుత్వ పరంగా ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత ఈ కార్యక్రమాలను చేయగలుగుతున్నాము. ఏదైతే గడిచిన 5 ఏళ్లుగా ఈ వ్యవస్థలన్నీ పాడైపోయినాయి, ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదో ఇవాళ అభివృద్ధి పదంగా మనం ముందుకెళ్తున్నాము. అందువలన ఈ అభివృద్ధిని మీకు తెలియజేయడానికి వాళ్ళ మీడియా కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఎన్టీఆర్ భరోసా ఇవన్నీ కూడా ముందుండి తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి సదా రుణపడి ఉంటామని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా నరసరావుపేట ప్రజలందరూ కూడా మేము రుణపడి ఉంటామని చెప్పి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.